ఇక్కడ చూసారా, నీకు స్వస్థత పొందాలని ఉందా అని అడుగుతారు. మనం చాలామంది ఏంటంటే స్వస్థత పొందాలని ఉండదు, జాలి కావాలి నాకు, అందరు నన్ను ఇట్లా చూసుకోవాలి, ఇట్లాంటివి ఉంటే మనం ఎప్పటికీ స్వస్థతను పొందలేం. మనకి ఏది ఉండాలంటే దేవుడు నన్ను ఖచ్చితంగా స్వస్థపరుస్తారు అనే ఆశ, అనే అలాంటి నిరీక్షణ కలిగి ఉంటే మనము ఖచ్చితంగా స్వస్థపడతాం. మీ మెంటల్ వూండ్స్, మానసిక ఒత్తిడులు కానీ ఎట్లాంటివైనా కానివ్వండి, ఫిజికల్గా, మెంటల్గా, స్పిరిచువల్గా ఏ విషయంలో అయినా మీకు ప్రాబ్లమ్స్ ఉండనివ్వండి, అవి ఖచ్చితంగా దేవుడే తీస్తారు. అవి వాటిని కూడా దేవుడే అలౌ చేశారు ఒక టైంలో. కానీ మనమే పట్టు పట్టుకుని వద్దు, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళొద్దు, నాకు జాలి కావాలి, నాకు ట్రీట్మెంట్ కావాలి, అందరి నుంచి అదేంటి పిటినెస్, సానుభూతి కావాలి అని చెప్పి కోరుకుంటారు. కానీ మనం అట్లా ఉండకూడదు. నాకు విడుదల కావాలి అంతే. అలా పట్టుబట్టి కూర్చోండి మీరు, ఎందుకు పోదు? దేవుడు మన డాడీ కదా. ఇప్పుడు నాకు ఏమైనా కావాలనుకో, కావాలి అని పట్టుబట్టి ఏడ్చేదాన్ని, ఇప్పుడు కాదులే. అలా ఏడ్చినప్పుడు ఖచ్చితంగా కొనిపెట్టాలి ఎప్పుడో ఒకప్పుడు. అలానే మన దేవుడు ఎవరు? మన డాడీయే కదా.